నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో రాజకీయాలు సరికొత్త పోకడలతో వెళ్తున్నటువంటి పరిస్థితి. గడిచిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఎనిమిది సీట్లను సాధించింది, ప్రతిపక్ష హోదా దక్కించుకుంది. ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా బీఆర్ఎస్ పార్టీకి లేకుండా చేస్తామని కాంగ్రెస్ నేతలు ఎన్నికలు గడిచిన నాటి నుంచి కూడా పదే పదే ప్రకటి ప్రకటిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్కు చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరిపోయారు. దీంతో ఇరవై ఎనిమిది మంది సభ్యుల బలం అసెంబ్లీలో బీఆర్ఎస్ ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికి కూడా మళ్ళీ మొన్నటికి మొన్న అసెంబ్లీ లాబీల్లో కేటీఆర్ని కలిసి తాను బీఆర్ఎస్లో కొనసాగుతానని చెప్పుకొచ్చారు. మళ్ళీ ఈరోజు ఆయన యూటర్న్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆయన నివాసంలో మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి జూపల్లి కృష్ణారావు మంత్రి ఆయనతో ఇంట్లో భోజనం చేశారు. ఆయనే రేవంత్ రెడ్డితో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ అంటే భేటీ అవుతారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో తాను కాంగ్రెస్లోనే ఉంటాను, బీఆర్ఎస్లోకి వెళ్ళనని అంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సంగతి కాస్త పక్కన పెడితే మిగిలిన తొమ్మిది మంది ప్రస్తుతం అంటే కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. బీఆర్ఎస్ గుర్తుపై కారు గుర్తుపై గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వారిలో స్టేషన్ ఘన్పూర్ నుంచి కడియం శ్రీహరి, ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాస్ రెడ్డి, అరకపూడి గాంధీ, అదేవిధంగా గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సన్ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. వీరిలో కూడా అంటే మొన్న బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎపిసోడ్ తర్వాత వీరిలో ఆ భద్రాచలం చెందినటువంటి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, అదేవిధంగా చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య కావచ్చు, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కావచ్చు, వీరు ముగ్గురు కూడా మళ్ళీ గర్వాపసి అంటే మళ్ళీ బీఆర్ఎస్లోకి వెనక్కి వస్తారన్న ప్రచారం జరిగినప్పుడు కూడా వాటిని వాళ్ళు ఖండిస్తూ వచ్చారు. కానీ మారుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో మాత్రం ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో కనీసం నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్తారన్న బలమైనటువంటి నమ్మకాన్ని కూడా బీఆర్ఎస్ నేతలు వ్యక్తం చేస్తున్నారు. అందుకు వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ కూడా చాలా సాధారణంగా వివ వివరిస్తున్నారు. ఎందుకంటే ఈ నెల మూడున ముఖ్యమంత్రి revanth reddy అమెరికా టూర్కు వెళ్ళబోతున్నారు. దాదాపు పదకొండు రోజుల పాటు రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి అమెరికాతో పాటు సౌత్ కొరియాలో ఆయన పర్యటించబోతున్నారు. సో ఇప్పటికే అంటే కాంగ్రెస్లో చేరినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి యూటర్న్ తీసుకొని బీఆర్ఎస్లో చేరారు కాబట్టి ఈ అంటే చేరికలకు సంబంధించి మంత్రి పొంగులేటి, అదేవిధంగా సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి మొత్తం కనుసన్నల్లో జరిగాయి. వాళ్ళ వాళ్ళకు వాళ్ళను కూడా ముఖ్యమంత్రి క్లాస్ తీసుకున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇటువంటి పరిణామాల నేపథ్యంలో నిన్న ఒక కీలక భేటీ జరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న రాజ్భవన్లో గవర్నర్ ప్రమాణ స్వీకారం తర్వాత సరిగ్గా తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ముఖ్యమంత్రి revanth reddy బాన్సువాడ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసానికి వెళ్ళారు. కేవలం డిన్నర్ కోసమే తాను ఆహ్వానించారని పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పినప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి పరిణామాలు కనుక చూస్తే ముఖ్యమంత్రి విందు పేరుతో రాజకీయం మొదలుపెట్టారని అన్న చర్చ కూడా కాంగ్రెస్లోనే నడుస్తున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే అక్కడ ఆ విందుకు అంటే పోచారం శ్రీనివాసరెడ్డి నివాసానికి విందుకు రేవంత్ రెడ్డితో పాటు రేవంత్ రెడ్డితో పాటు పార్టీ వ్యవహారాల రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అదేవిధంగా సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి వీరందరూ కూడా హాజరయ్యారు. వీరు హాజరవ్వడం పెద్దగా ప్రాధాన్యత లేకపోయినప్పటికీ అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి తొమ్మిది మంది ఎవరైతే ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి, దానం నాగేందర్, అదేవిధంగా అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, కాలం కాలె యాదయ్య, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు, సంజయ్ వీరంతా కూడా ఆ భేటీలో ఆ భేటీకి హాజరు కావడమే ఇప్పుడు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. వీరితో పాటు ఇటీవల ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వారిలో బసవరాజ్ సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, అదేవిధంగా ఇలాంటి వారు మొత్తం మీద ఆరుగురు ఎమ్మెల్సీలు, ఇటు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఆ మీటింగ్కు హాజరు కావడమే ఇప్పుడు పెద్ద సరికొత్త చర్చకు తెరలేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమెరికా పర్యటనకు వెళ్తున్నటువంటి cm revanth reddy నేపథ్యంలో ఒకవేళ ఆయన అమెరికా పర్య టూర్లో ఉండగానే ఈ ఉన్నటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు మళ్ళీ యూటర్న్ తీసుకొని బీఆర్ఎస్కి వెళ్తారన్న ప్రచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి revanth reddy అలర్ట్ అయ్యారని తెలుస్తుంది. ఇక శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ నుంచే ఎమ్మెల్సీగా ఉన్నారు, ఆయన శాసనమండలి చైర్మన్గా ఉన్నారు. ఆయన కూడా ఇప్పుడు ఈ డిన్నర్లో డిన్నర్ అంటే భేటీలో హాజరు కావడం సరికొత్త చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే అంటే గత గత ఎన్నికలకు ముందు, మొన్నటి పార్లమెంట్ ఎన్నికలకు ముందు గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నారు. అంటే గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం లాంఛనమే అయినప్పటికీ ప్రస్తుతం ఆయన శాసనమండలి చైర్మన్ హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన వెళ్ళేటువంటి అవకాశాలు అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు తక్కువగా ఉన్నాయని చెప్పి కూడా చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఆయన ఉంటున్నారు అనేది కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం revanth reddy మాత్రం నిన్న రాత్రి దాదాపు రెండు గంటల పాటు ఆ ఎమ్మెల్యేలతో భేటీ కావడం ఇప్పుడు సరికొత్త చర్చకు దారితీస్తుంది. ముఖ్యమంత్రి, అదేవిధంగా ఏ ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అదేవిధంగా గుత్తా సుఖేందర్ రెడ్డి మండలి చైర్మన్, వేం నరేందర్ రెడ్డి సీఎం ప్రభుత్వ సలహాదారు, ఈ నలుగురు మాత్రమే హాజరు కావడం, అది కూడా పార్టీ మారినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి నివాసంలో విందు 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 విందుకు ఆహ్వానించడం, వారిలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో గుర్తుపై గెలిచినటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అక్కడ హాజరు కాకపోవడం, బీఆర్ఎస్కు చెందిన తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఆరుగురు ఎమ్మెల్సీలు అంటే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నవారు, వీరంతా కే వీరే వీరు వీళ్ళు మాత్రమే కేవలం హాజరు కావడం ఇప్పుడు వాళ్ళను బుజ్జగించే ప్రయత్నాలు revanth reddy చేశారన్నది కూడా రాజకీయ వర్గాల్లో ఒక వర్గంలో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రీ అంటే యూటర్న్తో అలర్ట్ అయినటువంటి revanth reddy ఆ దిశగా కాంగ్రెస్ పార్టీలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరుస్తాం, మీకు ఖచ్చితంగా ప్రియారిటీ ఇస్తామని కూడా వాళ్ళకు హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మరికొంతమంది మరో పదహారు మంది బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ఇప్పుడు ఇప్పటికే కాంగ్రెస్ నేతలు పదే పదే ప్రకటిస్తున్నప్పటికీ మళ్ళీ ఇక్కడి నుంచి యూటర్న్లు మొదలయ్యాయి కాబట్టి ఆ ఆందోళన ఖచ్చితంగా వాళ్ళలో అంటే కాంగ్రెస్ నేతలో కనిపిస్తుంది. ముఖ్యంగా revanth reddy కనుక అంటే ఇది ఇబ్బందిగా ఇబ్బందికరంగా పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ రేపు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఉన్నటువంటి తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో పాటు ఆరుగురు ఎమ్మెల్యేని వీరిని కాపాడుకునేటువంటి పనిలో revanth reddy పడ్డట్లు కూడా కాంగ్రెస్ వర్గాలే స్పష్టంగా చెప్తున్నాయి. ఎందుకంటే అక్కడికి కేవలం ముఖ్యమంత్రి మినహా మినహాయిస్తే అంటే చేరికలకు ప్రధాన కారణమైనటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కావచ్చు, శ్రీధర్ సీనియర్ మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, వీరందరూ కూడా ఏ ఒక్కరు కూడా అక్కడ హాజరు కాకపోవడమే అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల ఎమ్మెల్యే విషయానికి వస్తే ఆయన బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. ఆ తర్వాత కాంగ్రెస్ revanth reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత ఇటీవల అసెంబ్లీ లాబీల్లో కేటీఆర్తో కలిసి తాను బీఆర్ఎస్లో కొనసాగుతానని చెప్పుకొచ్చారు. ఇక ఈ రోజు డెవలప్మెంట్ కనుక చూసుకుంటే జూపల్లి కృష్ణారావు ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఆయనను తీసుకొచ్చి సీఎం revanth రెడ్డితో ఆయన జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో కలవబోతున్నారన్న చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మళ్ళీ బీఆర్ఎస్ వైపు వెళ్లకుండా కట్టడి చేసే విధంగా revanth reddy విందు రాజకీయం పేరుతో నిన్న రెండు గంటల పాటు ఆ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారనేది కూడా కాంగ్రెస్ వర్గ వర్గాలు చెప్తున్నాయి.